విశాఖ ఎంపీ అభ్యర్థిగా ఎంవీ భరత్ గారిని కూడా టీడీపీ నియమించడం జరిగింది. అయితే ఆయన ప్రజల్లోకి ఇప్పటికే కూడా ప్రచారం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అయితే ప్రతి నియోజకవర్గంలో కూడా ఎక్కడ లోకల్ అభ్యర్థులతో కలిసి పర్యటిస్తున్నారు. అయితే ఏం చెప్పి అంటే ప్రజల్లోకి ఏం తీసుకువెళ్తున్నారు, ప్రధాన అంశం ఏం దేనిగా తీసుకువెళ్తున్నారు అనేది ఆయన మాటలో వినే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా ప్రజల్లోకి అంటే మీరు మీ యొక్క ప్రభుత్వం ఏదో ఉమ్మ కూటమి కానీ అధికారంలోకి వస్తే ఏం చేయబోతున్నారు?
విశాఖలో అభివృద్ధి చేయబోతున్నాము, లక్షల ఉద్యోగాలు తీసుకుని రాబోతున్నాము. నగరాన్ని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా గర్వించదగ్గ నగరాలు ఏమైనా ఉన్నాయో అంటే ఆ దారిలో తీసుకెళ్ళి ఇవాళ హైదరాబాద్ కాదు, బెంగళూరు కాదు, ఢిల్లీ కాదు, విశాఖ ఇంకా అద్భుతమైన నగరం అనే ఒక పేరు సంపాదించడానికి మేము పనిచేస్తాం. ఇక్కడ ఉన్న వాసులందరికీ general quality of life, pollution, water, roads, education, health care ఇవన్నీ అందరు కోరుకునేవి. ఇవన్నీ మీ ఎవరు అసలు దృష్టి పెట్టట్లేదు ప్రభుత్వంలో. బట్ అన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి వ్యవస్థని మేము బలపరుచుతాము. వాటి ద్వారా మంచి మనుషులను తీసుకొచ్చి సేవలు కూడా చాలా బాగా అందజేస్తాం.
సార్, ప్రధానంగా చూసుకున్నట్టయితే మీ ప్రత్యర్థి వైసీపీ పార్టీకి సంబంధించి బొత్స ఝాన్సీ గారు ఎవరైతే ఉన్నారో, అయితే ఇక్కడ రౌడీ మొత్తం కడప స్థాయిలో కూడా ఇక్కడ మొత్తం కూడా పూర్తిగా ఎన్నికలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు, రౌడీజానికి పాల్పడుతున్నారు అంటున్నారు. గతంలో కూడా విజయనగరంలో జరిగిన సంఘటనలు మీకు తెలుసు, కాల్పులు జరగడం, ప్రజలు చనిపోవడం కూడా అటువంటి కూడా ఇక్కడ సృష్టించే అవకాశం ఉందా? దీన్ని ఎందుకు ప్రజల్లోకి తీసుకువెళ్ళకూడదు?
ఇప్పుడు దౌర్జన్య పాలన 5 సంవత్సరాల నుంచి చూసామండి. జనరల్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఆఫీసర్స్ కంట్రోల్ అంతా నేషనల్ ఎలక్షన్ కమిషన్లో వస్తుంది. ఆల్రెడీ మేము ప్రవర్తనలో మార్పు గత నెలగా చూస్తున్నాము. ఇప్పుడు వచ్చి నేను రౌడీజం చేస్తా అంటే అది చెల్లే పరిస్థితి లేదు. అయినా సరే మా కార్యకర్తలు 3 పార్టీలు కలిపి చాలా ధీటుగా ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఇక్కడ అట్లా జరుగుతుందని నేను అనుకోవట్లేదు. ఇక్కడ ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరుగుతుంది, వన్ సైడెడ్గా ఓటింగ్ పడుతుందని బలంగా నమ్ముతున్నాను.
ప్రధానంగా ఇండస్ట్రియల్ కారిడార్గా ఉన్న విశాఖపట్నం ఏదైతే ఉందో ఇందులో IT రంగాన్ని కూడా గతం టీడీపీ ప్రభుత్వంలో అభివృద్ధి చేయడం జరిగింది. అయితే ఈ 5 సంవత్సరాల్లో పూర్తిగా నిర్వీర్యమైపోయే పరిస్థితి ఉంది. అయితే యువత, ప్రధానంగా చదువుకున్న యువత అందరూ కూడా చదువుకున్న వ్యక్తి మాకు ఎంపీగా కానీ వచ్చినట్టయితే దానిపైన దృష్టి పెట్టే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఆ దిశగా విద్యార్థులకు మీరు ఇచ్చే, అంటే యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
చదువుకోవడం ఒకటే కాదండి, ఇప్పుడు చాలామందికి డిగ్రీలు ఉంటాయి. బట్ మన ఆలోచన ఏంటి, మనం ఏం చేయబోతున్నాము అనేది ప్రజలు గమనిస్తారు. కొంత మాటల్లో, కొన్ని ఎక్కువ చేతల్లో. సో తెలుగుదేశం పార్టీ ఎట్లా పరిపాలించింది, చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నానికి ఎట్లాంటి ఫోకస్ ఇచ్చారనేది అందరికీ తెలుసు. నా ఆలోచనలు కొంతవరకు నేను 5 సంవత్సరాల్లో చెప్పగలిగాను. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో నమ్ముతానని ప్రజల దీవెనతో బలంగా నమ్ముతున్నాను. సో గెలిచిన తర్వాత చేతుల్లో చూపిస్తాను.
సార్, ఏదైతే స్వర్గీయ ఎంవిఎస్ మూర్తి గారు వారసుడిగా మీరు ఈరోజు వచ్చారు, గతంలో ఆయన విశాఖ ఎంపీగా ఉండేటప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అది చాలామంది కూడా ఇప్పటికీ చిరస్థాయిగా గుర్తుంది. ఆ స్థాయిలో గుర్తుండిపోయే విధంగా మీరు ఏదైనా బలంగా ఏదైనా సరే చేయాలని నమ్ముతున్నారో, ఆయన యొక్క వారసత్వాన్ని నిలబెడతారా?
ఆ బాధ్యత ఉండదండి. ఆయన పేరు పాడు చేయకూడదు, తప్పకుండా ఆ బాధ్యత ఉంది. కానీ నాకు ఒక ఆలోచన ఉంది, ఆ విధంగా పనిచేసుకుంటూ ముందుకెళ్తాం. ఒక 30-40 ఏళ్ళ తర్వాత ఆ పేరు సంపాదించగలుగుతాం లేదా అనేది జనాలు డిసైడ్ చేస్తారు. ఇప్పుడే మనం దాని గురించి అంత విశ్లేషించక్కర్లేదు.
అంటే మీరు ఏదైనా మంచి ప్రాజెక్ట్ విశాఖపట్నానికి తీసుకొస్తే మీ పేరు కూడా గుర్తు, ఆ దిశగా ఏదైనా
పేరు కోసం ప్రాజెక్ట్ తీసుకుని రావడం కాదు కదా, అవసరం బట్టి ప్రాజెక్ట్ తీసుకొస్తాం. దానివల్ల పేరు రావచ్చు రాకపోవచ్చు. ప్రతిసారి మనం చేసింది ప్రజలకు తెలవకపోవచ్చు. మంచి పని మనం చేస్తాం, దేవుడి పైన నుంచి చూస్తాడు. Thank you.
అది భరత్ గారు స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే విశాఖ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆయన మొత్తం యువత ఎవరైతే ఉన్నారో యువత కానీ తనకు ఓటేసి గెలిపించినట్టయితే యువత అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత తీసుకుంటాం. అలాగే ఇండస్ట్రియల్ కారిడార్ని, IT రంగాన్ని కూడా అభివృద్ధి చేయడమే కాకుండా విశాఖపట్నాన్ని అభివృద్ధి పదంలో నడిపించి చూపిస్తాం. అంతేకాకుండా ఏదైతే ల్యాండ్ ఆర్డర్ని కూడా పూర్తి స్థాయిలో కాపాడి 7 నియోజకవర్గాల అభివృద్ధి బాధ్యత తాను తీసుకుంటానంటూ కూడా స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రమణతో బాలకృష్ణ, APTODAY NEWS, Vizag.